చర్యలాగా ఉంది కానీ ఇదిలాగా లేదు. ఇప్పుడు మీరు ఒక ప్రభుత్వ అధికారి అయి ఉండి కూడా మీరు ఒక పక్క చర్య, ఇప్పుడు కోర్టు ఆర్డర్లు కూలగొట్టని జేసీబీ పెట్టని ఉందా? చూపించండి ప్రజలకి, ప్రజలు తెలియజేయండి,
తెలియాలి కండి అది.
ప్రజలకు తెలియజేయండి. ప్రెస్ నోట్ వదలండి, తీస్తారు. కోర్టుకు మీరు ఎట్లా వెళ్ళారు?
ఖాళీ చేస్తారా, ధ్వంసం చేయమంటారా?
కోర్టుకు వాళ్ళు కూడా వెళ్తారు,
ధ్వంసం చేయమని ఉందా?
అది 10
కోర్టుకు
ఖాళీ
మంది చూపిండి.
వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
చేయించమని ఉందా? ధ్వంసం చేయమని ఉందా?
అది
అంతేగాని ఒక ఖర్చు గురించి తెలియక ఒక ఏకాగ్ర నిర్ణయం తీసుకోవటం ఎంతవరకు సమంజసం?
బాపట్ల కొత్త కల్చర్ తీసుకొచ్చారు.
ఇది ఒక బీసీ నాయకుడు ఏదో బీసీ యువకుడు ఏదో బతుకుతున్నాడు, అతని మీద కక్ష సాధింపు ఎక్కడ? మీరు అదే విధంగా అన్నీ తీస్తారా? దీనివల్ల ప్రభుత్వానికి లాభమే కదా. ఇంకొకటికి పెట్టండి, ఇంకోటికి పాట పెట్టండి, ఇంకోటి తీసుకుంటారు.
అది
జనరల్ ఇది చేయండి.
కరోనా కాలంలో కూడా అద్దెలు కట్టాడు. కరోనా కాలంలో కూడా అద్దెలు కట్టాడు.
అతను మీరు అతను
ఎంతని పాట పెట్టుకోండి.
ఈ రోజు కూడా అప్పు లేకుండా ఉంది.
పట్టు మీద మీరు రాజకీయ కక్షలు చేసుకోండి, కాదంటలేదు.
ఈ నష్టపరిహారం ఇదంతా ఏంది ఇది?
ఒక బీసీ నాయకుడి బీసీ యువకుడి పట్టుకొట్టాలని చూడబాకండి.
చచ్చేవాడు కూడా ఆఖరి కోరుకుండేది కదా.
చాలా వ్యవస్థలు ఉంటాయి.
మనిషిని నిలువుని చంపేసినట్టుంది ఇది.
కొన్ని షాపులు లక్షలు లక్షలు రెంట్లు కట్టకుండా ఉన్నాయి, అవి ఖాళీ చేయమని ప్రభుత్వం లక్షలు లక్షలు రెంట్ కట్టకుండా ప్రభుత్వ షాపులు అక్రమంగా వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళు ఖాళీ చేయమని చట్టం అందరి దృష్టిలో సమానమే కదా.
ఏమన్నా మనిషి నిలువుని చంపేసినట్టుంది ఇది. కోరిక అనేది లేదు. ఒక కోరిక ఒక అద్దు ఉంది, దానికి ఒక్క బెనిఫిట్ ఇవ్వండి.
ఈ వెంకటరావు దృష్టిలో ఎందుకు మీరు బాగా ఇది చేస్తున్నారు?
ఇలా చంపేసేటట్టున్నారు వీళ్ళు.
మీరు ఈ పోల్లు పగలగొట్టారు, ఎవరు నష్టం?
అదేదో చేయండి.
అది కోర్టులో
సార్ అక్కడ
ఆ వైర్లు ఆ పోలు మా పనికొచ్చే వస్తువు మేము తీసుకుని వెళ్తే
చెప్పిందా? ఇది మానవ హక్కుల ఉల్లంఘన కూడా ఉండిద్ది, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కూడా ఉండిద్ది ఇతని ఆస్తి ధ్వంసం చేస్తే.
దానిని తీసిన మనిషిని కడ చంపుతారు వీళ్ళు.
ఇది ఎంతవరకు మీరు మనస్సాక్షిగా మీరు చూడాలి, మీరు మీ మనసు మీరు పరీక్షించుకోవాలి.
అది
రాజకీయ ఒత్తిళ్లుగా అతని మీద కక్ష సాధింపు చేస్తున్నారా, చట్టాన్ని అమలు చేస్తున్నారా?
అది
ఇదే చట్టాన్ని అందరికీ అమలు అవ్వాలి కదా.
అది న్యాయం తెలపండి.
జనరిక్ మెడికల్ షాపు పెట్టాలని ఎప్పటి నుంచో మేము అడుగుతున్నాం, ప్రజలకు ఉపయోగపడేది పెట్టలేదు. దీనివల్ల ప్రభుత్వానికి లాభమే కదా, నష్టమేం కదా. వీళ్ళు ఏమైనా పెండింగ్ ఉన్నారా? వెంకటరావు గారు ఏమైనా పెండింగ్ ఉన్నారా? సతీష్ గారు ఏమైనా పెండింగ్ ఉన్నారా?
ఏమి లేదు.
ఇది కక్ష సాధింపు చర్యల.
నెలకి 40,000 నుంచి 50,000 వస్తుంది గవర్నమెంట్ ఆదాయం.
ఇది మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను ఈ నియోజకవర్గ ప్రజలకి, గౌరవ ఎమ్మెల్యే గారికి కక్ష సాధింపు చర్యలు చేయొద్దని ఎమ్మెల్యే గారికి నేను మనవి చేస్తున్నాను.
అది ఒక్క మాట తెలిసి పెట్టుకోముడు.
మీరు రాజకీయంగా ఏదైనా ఉంటే చేయండి, అంతేగాని ఒక బీసీ యువకుడు పట్టుకొట్టొద్దు. మీరు ఎస్సీ ఉద్యోగుల మీద పడుతున్నారు, బీసీ ఉద్యోగుల మీద పడుతున్నారు. మీరు అందరూ ఓటేశారు, మీరు ఇతన్ని పార్టీ అంటగట్టి కక్ష సాధింపు చేయొద్దని బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. మీరు కోర్టు ఆర్డరు, కోర్టు ఎవరైనా సమానే, కోర్టుని ఎవరైనా గౌరవించాలి. కానీ జేసీబీలు పెట్టి పడగొట్టండి, ఆయన ఆస్తిని ధ్వంసం చేయని కోర్టు ఆర్డర్ ఉందంటే ప్రజలు తెలియజేయండి, మీడియా పరంగా తెలియండి. కానీ ఆయన అవకాశం ఇవ్వండి. ఆయన కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాడు, ఆయనకు ఒక రైట్ ఉంది. ఆయన ప్రభుత్వానికి ఏమీ ఎగ్గొట్టలేదు సొమ్ము, ప్రభుత్వానికి బాపట్లో ఎగ్గొట్టిన వాళ్ళు చాలా ఉంది. ఇదే ఎమ్మెల్యే చేస్తున్నా, ఇంజనీర్ కాలేజీలు ధ్వంసం చేస్తాడా? ఆర్ట్స్ కాలేజీ ధ్వంసం చేస్తాడా? ఇంజనీరింగ్ కాలేజీ 1,40,00,000 సంవత్సరానికి కట్టాలి, ఇంజనీరింగ్ కాలేజీ కోటి చిల్లర కట్టాలి. వాటి మీద జేసీబీ తీసుకెళ్తాడు ఎమ్మెల్యే గారికి చెబుతున్నా. వేగేసి నరేంద్ర బాబు గారికి నేను ఒకటే మీడియా పరంగా తెలుపుతున్నా, 1,40,00,000 రూపాయలు ఇంజనీరింగ్ కాలేజీ సంవత్సరానికి కట్టాలి, జేసీబీ పెట్టి పలగొడతావా? దళితుల భూమి ఆక్రమించుకో ఇంజనీరింగ్ కాలేజీ కట్టాడు. ధైర్యం ఉందా ఎమ్మెల్యే గారు? ధైర్యం ఉందా మీకు? ముప్పలనేని శేషగిరిరావు గారు లోకేష్ గారిని కలిస్తే ఆయన అన్యాయస్తుడు న్యాయస్తుడు అవుతాడా? అదే జేసీబీని తీసుకెళ్ళి ఇంజనీర్ కాలేజీ పలగొట్టండి, అదే జేసీబీని తీసి ఆర్ట్స్ కాలేజీ పబ్లిక్ స్కూల్ పలగొట్టండి. ఇప్పటికి మొన్నే కమిషనర్ గారు నోటీసులు ఇచ్చారు, మీరు అవుట్ ట్యాక్స్ కట్టాలి అని ఇచ్చారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అవి పలగొట్టొచ్చి వెంకట్రావు గారి షెడ్డు పలగొట్టండి. అంటే వెంకట్రావు గారు బీసీ, ఆయన పలగొట్టొచ్చు. ఆయన చౌదరి, ఆయన పలగొట్టరా? ఇదే మీరు మనసాక్షి. ఎలక్షన్కి ముందేమో అన్యాయాన్ని ప్రశ్నిస్తాను, అన్యాయాన్ని నేను అడ్డుకుంటాను, ఎవరు నేను విపక్షించాను ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఓ పక్కే కొమ్ముగా వస్తున్నాడు. చౌదరులకి ముప్పలనేని శేషగిరిరావు ఇంజనీర్ కాలేజ్ 1,40,00,000 సంవత్సరానికి కట్టపోతే ఆయన ఏమనలేదు. వెంకట్రావు గారు బతుకుతుంటే పొట్టగడుతున్నారు.
రూపాయి అద్దె లేదు, రూపాయి పెండింగ్ లేదు.
బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమం చేయడానికి ఆయన వెనకాడదు, బీసీల పక్షాన ఉంటుంది బహుజన్ సమాజ్ పార్టీ. మీరు ఎక్కడైనా కోర్టు తీర్పును అమలు చేయండి, కాదంటలా. జేసీబీ పెట్టి పలగొట్టాలని కాదు, మీరు ఇతనికి అవకాశం ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుకుంటుంది.